హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇదిగోండి పొద్దున్నే అంట్లన్నీ తోమేసుకున్నాను. నాకు నైట్ తోమడం కుదరలేదు, అందుకని పొద్దున్నే తోమేసుకున్నాను. ఐదు గంటలకే లేచి ఇగోండి ఇల్లంతా ఊడ్చుకుంటున్నాను అనమాట. ఒక నాలుగు గదులు నాలుగు గదులు ఒకేసారి ఊడ్చుకుంటాను అనమాట. అంటే మిగతా గదుల్లో పిల్లలు మా అత్తయ్య వాళ్ళు ఉన్నారు, అందుకని ముందు రెండు గదులు ఊడ్చేసుకొని వంట చేసుకుంటాను. తర్వాత వాళ్ళు నిద్ర లేచిన తర్వాత ఆ గదులు అయితే తుడుచుకుంటాను. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో విలువైనది. మీరు పెట్టే కామెంట్ కంటే కూడా లైక్ ఇస్తేనే మరికొంతమందికి మా వీడియో షేర్ అవుతుంది అనమాట. అందుకని తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much friends. ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇదిగోండి ఊడ్ చేసుకున్నాను. ఈ కసువంతా చాట్లోకి ఎత్తి పడేసుకుంటాను డస్ట్బిన్లో. ఇంకా వంట పనిలోకి వెళ్ళాలి. ఇగోండి రైస్ వండేసాను. గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం చేశాను అనమాట. ఇగోండి గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం అన్నంలో కలిసేటట్టు ఉండిద్ది అని కొంచెం కారం ఎక్కువ వేసాను అనమాట. ఇక ఇంకా మా అబ్బాయికి బాక్స్లో పెడుతున్నాను అనమాట. సెవెన్ అయిపోయింది. మా చిన్న బాబుకి బాక్స్లో పెట్టేస్తున్నాను. అన్నం ఒక బాక్స్లో, కర్రీ ఒక బాక్స్లో పెడుతున్నాను. సెవెన్కి వెళ్ళిపోతాడనమాట. ఇంకా టిఫిన్ కూడా చేశాను ఫ్రెండ్స్. బొంబాయి రవ్వ ఉప్మా చేశాను. మీరేం స్పెషల్ చేశారు ఈరోజు? మీ పిల్లలకి బాక్స్లో ఏం పెట్టారు? ఇగోండి కర్రీ కూడా వేస్తున్నాను. కారం కొంచెం ఎర్రగా ఉందిలేండి, అందుకనే మీకు అంత ఎర్రగా కనిపిస్తుంది. త్రీ మ్యాంగో మిర్చి కారం యూజ్ చేస్తాను నేను. అందులో వెల్లుల్లి వెల్లుల్లి కారం చేశాను. గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం మన ఛానల్లో ఉంది, చూడండి. గోరుచిక్కుడుకాయతో చేసిన కర్రీస్ వెరైటీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసాను ఫ్రెండ్స్, మంట పుట్టకుండా కారం. ఇదిగోండి రాగి జావ చేశాను మా అత్తయ్య గారి కోసం. సెవెన్ అయ్యేసరికి నా పనులన్నీ అయిపోతాయండి. ఇగోండి బొంబాయి రవ్వ ఉప్మా చేస్తున్నాను అనమాట. తాలింపు గింజలు కూడా వేయొద్దన్నారు మా అత్తయ్య గారికి కర్రీస్లో, అందుకనే నేను వేయలేదు. షాజీరా ఉంటే కొంచెం షాజీరా వేసాను. ఆయిల్లో షాజీరా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసి వేయించుకున్నాను. వేగిన తర్వాత నీళ్ళు పోసాను ఫ్రెండ్స్. అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఎసురు కాగిన తర్వాత ఇంకా రవ్వ వేసుకోవటమే. ఇదిగోండి సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసాను. సీమ్ పోస్తాయి అని తాలింపు గింజలు వేస్తే వేయొద్దన్నారనమాట. ఇంకా అందుకని తాలింపు గింజలు వేయకుండా షాజీరా వేసాను అనమాట, టేస్ట్ బాగుండిద్ది అని. ఇదిగోండి ఎసురు కాగిన తర్వాత రవ్వ పోసి తిప్పుతున్నాను అనమాట. రవ్వ వేసినంతసేపు తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. తిప్పుకుంటూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేసిద్ది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే ఉండలు కట్టేసిద్ది. ఉండలు కట్టకుండా ఉండాలంటే అలా తిప్పుకుంటూ ఉండాలి. లాస్ట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోండి పైన, టేస్ట్ బాగుండిద్ది.
ఈ ఉప్మా మా వారికి, మా చిన్న బాబుకి ఇష్టం ఫ్రెండ్స్. మా పెద్ద బాబుకి గోధుమ రవ్వ ఉప్మా అంటే ఇష్టం అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఫ్రెండ్స్. ఇంట్లో అందరూ ఒకే రకంగా తినరు. మీ ఇంట్లో వాళ్ళకి ఏ ఉప్మా ఇష్టం నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఉప్మా ఇలా ఉడికి ఉడికిపోయిన తర్వాత కొంచెం పైన నెయ్యి కూడా కొంచెం వేస్తాను ఫ్రెండ్స్, టేస్ట్ బాగుండిద్ది అని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను తెలిసిన వాళ్ళ కోసం కాదు ఇవన్నీ నేను చెప్పేది. నేనే ప్రయోగాలు చెయ్యను ఫ్రెండ్స్, నాకు తెలిసిన తెలిసిన వాళ్ళ దగ్గర నేర్చుకొని చేస్తానన్నమాట. నేను అసలు ప్రయోగాలు చెయ్యను. ఇదిగోండి ఇంకా బాక్స్ పెట్టేశానుగా, ఇంకా మా అబ్బాయి వెళ్ళిపోతున్నాడు, స్కూల్లో తింటాడనమాట. టిఫిన్ కానీ భోజనం కానీ రెండు ఇక్కడ అంత టైం ఉండదు తనకి, రెడీ అయ్యి వెళ్ళిపోవటానికే సరిపోయిద్ది అనమాట టైము. ఇంకా ర్యాపిడ్ అబ్బాయి కూడా వచ్చేసాడు ఫ్రెండ్స్. వర్షం పడుతుంది ఫ్రెండ్స్ మాకు, చూడండి రోడ్లన్నీ తడిచిపోయి ఉన్నాయి అనమాట. వర్షం పడుతుంది, నిన్న పడింది, ఈరోజు కూడా పడుతుంది అనమాట వర్షం. వర్షంలోనే ఇంక నేను గిన్నెలు అంట్లు అవి కడుక్కున్నాను ఫ్రెండ్స్. ఇక ఇంక వెళ్ళిపోయాడు మా అబ్బాయి కూడా. ఇగోండి రసం చేస్తున్నాను అనమాట మా అత్తయ్య గారి కోసం. డాక్టర్ గారు రసము, దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, క్యారెట్ ఫ్రై ఇలా ఫ్రైలు చేసి పెట్టమన్నారు. ఇంకా అందుకని రసం చేస్తున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కాలి ఫ్రెండ్స్. వేడెక్కినాక రెండు స్పూన్ల కందిపప్పు. ఇవి లేటుగా వేగుతాయి కదా ఫ్రెండ్స్, అందుకని ఇవి ముందు వేసుకొని వేయించుకుంటున్నాను అనమాట. మిర్చి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, మీ రుచికి సరిపడా అంత మిర్చి వేసుకోండి. నేను ఐదారు వేసుకున్నాను, మీ కారానికి సరిపడా వేసుకోండి. ఇవి ముందు వేయించుకోవాలన్నమాట, ఎందుకంటే కందిపప్పు వేగడానికి కొంచెం టైం పట్టిద్ది కదా, అందుకని కొంచెం లేటుగా వేగుతాయి కాబట్టి ఇవి ముందు వేసుకుంటే సరిపోయిద్ది. రసం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఈ పొడి వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ ఇదే పొడి తయారు చేసుకొని పెట్టుకునేవాళ్ళు డబ్బాల్లో. దీంతోనే రసం పొడి చేస్తారు, సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట రసం. దోరగా వేయించుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి.
దినుసులన్నీ వేసి దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, మాడకూడదు, సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. దినుసులన్నీ వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేసుకోండి. ఆ దినుసులు వేగిన వేడికి కరివేపాకు కూడా ఫ్రై అయ్యిద్ది. ఇవన్నీ వేగిన తర్వాత చల్లారబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాను. దీన్ని ఒక డబ్బాలో గాజు సీసాలో కానీ ఒక డబ్బాలో పోసుకొని గట్టిగా మూత పెట్టుకోండి, వాసన పోకుండా ఉంటుంది. దీంట్లో రసం చేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది. బియ్యం ఎందుకు వేసానంటే రసం చిక్కగా ఉండటం కోసం బియ్యం వేస్తారు ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ రసం పొడి. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.